వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు తప్పకుండా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. అందరూ కూడా ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే చివరి వరకు అయితే చూడండి. ఇక నిన్న మనం చెప్పిన విధంగానే వర్షాలు అయితే ఉత్తర తెలంగాణ, పడమర తెలంగాణ జిల్లాల్లో భారీ వర్షాలు అయితే చాలా చోట్ల అయితే నమోదవటం జరిగింది. అలాగే నిన్న ముఖ్యంగా ఇటు గుంటూరు జిల్లాలో కూడా చాలా చోట్ల నిన్న రాత్రి సమయంలో అయితే వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణలో భారీ ఉరుములతో కూడిన వర్షాలు అయితే నిన్న నమోదవటం జరిగింది. అలాగే పడమర తెలంగాణ జిల్లాలతో పాటుగా హైదరాబాద్ నగరంలో కూడా నిన్న మనం చెప్పిన విధంగానే వర్షాలు అయితే నమోదవటం అయితే జరిగింది. అలాగే ఉమ్మడి గుంటూరు జిల్లాలో వర్షాలు అయితే నమోదవటం అయితే జరిగింది. ఇక ప్రజెంట్ అయితే మాత్రం సముద్రానికి దగ్గరగా కాకినాడ, అమలాపురానికి దగ్గరగా కొన్ని భారీ మేఘాలు అయితే సముద్ర భాగంలో వస్తున్నాయి. కాబట్టి దాని ప్రభావంతో సముద్రానికి దగ్గరగా ఉన్న కోస్తా భాగాల్లో అక్కడక్కడ కొన్ని వర్షాలను అయితే మనం రానున్న రో మరికొద్ది గంటలు అయితే చూసే అవకాశం అయితే ఉంది, అదృష్టం బాగుంటే. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ముఖ్యంగా ఇటు రాయలసీమలో ఈ రోజు నుంచి వర్షాలు జోరు పెరగబోతుంది. ముఖ్యంగా రాయలసీమ జిల్లాలో వర్షాలు ఉంటాయి కాబట్టి రాయలసీమ ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా ఈరోజు రాత్రి సమయం నుంచి వర్షాలు అయితే సాయంత్రం సమయం నుంచి మెల్లిమెల్లిగా వర్షాలు అయితే రాయలసీమలో పెరిగే అవకాశం అయితే ఉంది. రానున్న వారం పాటు రాయలసీమలో వర్షాలు అయితే ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. రాయలసీమ రైతాంగం కానీ ప్రజలు కానీ చాలా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఈ వీడియోలో వచ్చే పది రోజులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా అయితే చూద్దాం. ముఖ్యంగా రానున్న పది రోజుల్లో రాయలసీమలో భారీ వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా కానీ, అన్నమయ్య, సత్యసాయి, చిత్తూరు, తిరుపతి, కడప, అనంతపురం జిల్లాలతో పాటుగా దక్షిణ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు, ప్రకాశం జిల్లాలో కూడా చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. కొన్ని చోట్ల చిరుజల్లులను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా రాయలసీమలో మూడు, నాలుగు, ఐదు అలాగే ఆరో తారీఖు, ఎనిమిది, తొమ్మిది అంటే దాదాపు వచ్చే పది రోజులు కనీసం మూడు నుండి ఏడు రోజుల మధ్యలో రాయలసీమలో ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాయలసీమలో ఉన్న ప్రజలు, రైతాంగం దీనికి అనుగుణంగా ఏర్పాట్లు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎప్పుడెప్పుడు ఆయన ఎదురు చూస్తున్న వర్షాలు అనేవి ఈ రోజు నుంచి అటాక్ చేయబోతున్నాయి రాయలసీమలో. మనం లైవ్లో దాన్ని అయితే ట్రాక్ చేద్దాము దాదాపు కుదిరిన సందర్భంలో. ఇక ఉత్తరాంధ్రతో పాటుగా మధ్య ఆంధ్ర జిల్లాలో భారీ వర్షాలను అయితే మనం రానున్న రోజుల్లో చూసే అవకాశం ఉంది. నిన్న కూడా నర్సరావుపేట అలాగే ముఖ్యంగా ఏదైతే గుంటూరు ఉందో ఈ ప్రాంతానికి దగ్గరగా మాచర్ల ఈ ఏరియాలో వర్షాలు అయితే నిన్న మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే కొన్ని చోట్ల నమోదు అవటం అయితే జరిగింది. అలాగే ముఖ్యంగా రానున్న రోజుల్లో కూడా వర్షాలు జోరు పెరగబోతుంది. ఉత్తరాంధ్ర జిల్లాల్లో అల్పపీడనం ప్రభావం కొంచెం ఎక్కువగా ఉంటుంది. మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే రానున్న రోజుల్లో చూసే అవకాశం అయితే ఉంది. ఇటు అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాల్లో ముఖ్యంగా ఏడు నుండి పదో తారీఖు మధ్యలో కొన్ని చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు కూడా చూసే అవకాశం ఉంది. అలాగే రానున్న నాలుగు రోజులు కూడా అక్కడక్కడ మోస్తరు వర్షాలు అయితే చూసే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయండి. ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రజలు కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక మధ్యాంధ్ర విషయానికి వస్తే గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా అలాగే ఏలూరు, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి ఈ జిల్లాల్లో ముఖ్యంగా రానున్న పది రోజులు కనీసం మూడు నుండి ఎనిమిది రోజుల మధ్య వర్షాలని చూసే అవకాశం అయితే ఉంది. ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా మనమైతే తప్పకుండా ఎక్స్పెక్ట్ చేయవచ్చు. కాబట్టి ఈ జిల్లా రైతాంగం ప్రజలు కూడా అలర్ట్గా ఉండాలి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జూలై మూడో తారీఖు నుండి పదో తారీఖు మధ్యలో ఎక్కువ ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు చూసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఒక పక్కన నైరుతి ఋతుపవనాలు బలపడ్డాయి, మరొక పక్కన ఆరో తారీఖున ఒక అల్పపీడనం అయితే భువనేశ్వర్కి దగ్గరగా ఏర్పడుతుంది. కాబట్టి ఈ రెండింటి ప్రభావంతో అయితే మంచి వర్షాలను అయితే మనం చూడొచ్చు. కొన్ని కొన్ని చిన్న చిన్న చెరువులు కూడా నిండి, కాలువలు కూడా నిండి ప్రవహించే అవకాశం అయితే ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని రైతులందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఉత్తర తెలంగాణ అలాగే తూర్పు తెలంగాణ జిల్లాల్లో భారీ వర్షాలను మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓ ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ జిల్లా, అలాగే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, జనగాం, మహబూబాబాద్, హైదరాబాద్ ఈ జిల్లాల్లో భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. అలాగే జూరాలకి కడియం ప్రాజెక్టుకి కొంచెం వరద కూడా వచ్చే ఛాన్సెస్ అయితే రానున్న వారం రోజుల్లో అయితే ఉంది. అంటే కొంచెం వచ్చే వరద ప్రవాహం పెరిగే అవకాశం అయితే రానున్న రోజుల్లో ఉంది. కాబట్టి జూరాల కడియం ప్రాజెక్టు దగ్గరలో ఉన్న రైతులకైతే ఇది ఒక గుడ్ న్యూస్ అని అయితే మన ఛానల్ ద్వారా అయితే చెప్పొచ్చు. కొంచెం ఉత్తర తెలంగాణ అలాగే తూర్పు తెలంగాణలో ఉన్న ప్రాజెక్టులు అయితే నిండే ఛాన్సెస్ అయితే ఎక్కువగా అయితే రానున్న రోజుల్లో అయితే ఉన్నాయండి. ఇక పడమర తెలంగాణ జిల్లాల్లో మోస్తరు వర్షాలు ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం ఉంది. నిన్న రాత్రి సమయంలో చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదు అవటం అయితే జరిగింది. ఈరోజు అక్కడక్కడ వర్షాలు ఉంటాయి. రానున్న రోజుల్లో కూడా వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా రానున్న పది రోజుల వాతావరణ అప్డేట్. ముఖ్యంగా రాయలసీమలో ఈ రోజు నుంచి వర్షాలు జోరు పెరగబోతుంది. రాయలసీమ ప్రజలు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వర్షాలు అయితే ఈ రోజు నుంచి మొదలవుతున్నాయి. అలాగే ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దక్షిణాంధ్రతో పాటుగా తెలంగాణ వ్యాప్తంగా రానున్న రోజుల్లో మంచి వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. రెగ్యులర్గా అయితే మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటాను, ఎందుకంటే వర్షాలు ఎక్కువగా వస్తూనే ఉంటాయి కాబట్టి. Thank you అండి.